హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. ఈరోజైతే చిన్న హార్వెస్ట్, నా ఫేవరెట్ హార్వెస్ట్ అండి. సొరకాయ ఎప్పటి నుండో పెంచాలి, పెంచి చూపిస్తా అని అన్నాను కదా, నేను సక్సెస్ అయ్యాను. అంటే సోరకాయ పెంచడంలో అని కాదు, మన మంకీస్ ఉండంగా కూడా మనం ఈ సోరకాయ హార్వెస్ట్ చేసుకుంటున్నాం చూడండి, అది పెద్ద సక్సెస్. ఇలా బ్యాగ్ కట్టడం వల్ల సొరకాయ హార్వెస్ట్కు ఉండిపోయిందండి. ఇదిగోండి, బ్యాగుల నుండి తీద్దాం. ఇది అసలు లాస్ట్ ఇయర్ మనము బీరకాయల కోసం నేను బ్యాగ్స్ కుట్టినా కదండి, ఆ బ్యాగ్ కట్టిన. అసలు నిజానికి నేను ఊరెళ్ళి ఇదే రోజు వచ్చిన అండి, ఇవాళనే వచ్చిన. చూడండి సొరకాయ, నాకైతే చాలా సంతోషంగా ఉంది. కొంచెం చిన్నగానే ఉంది, లేతగా ఉందండి. చూడండి, చాలా లేతగా చిన్నగా ఉంది, ఫ్రెష్ సొరకాయ ఎంత బాగుంది కదా. ఇదేం చేద్దామంటే, నేను రాగానే ఫస్ట్ పైకి వచ్చి తోట చూసుకున్నా అండి. అంతే కదా, మీరు కూడా అదే చేస్తారు కదా. ఎటన్నా ఊరు వెళ్తే మనం రాగానే చేసే పని ఏంటి, తోట చూసుకోవడం. నేను 5 రోజులైందండి ఊరు వెళ్ళి. ఇప్పుడు మంచిగా చిక్కుడుకాయలు ఉన్నాయి హార్వెస్ట్కు, అవి కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాం. అదేవిధంగా ఇక్కడ పెద్ద బీరకాయ ఉందండి. ఇదిగోండి, పొడుగు బీరకాయ పడింది. ఇదిగో నేనైతే పాలినేషన్ చేయలే, అదే పాలినేట్ అయిందండి. ఈ బ్యాగ్ దీనికి కట్టేద్దాం. ఇంకా కొన్ని బ్యాగ్స్ కుట్టాలి. పాత బ్యాగ్స్ అన్ని అసలు గాలికి అలా అన్ని పోయినాయండి. ఈసారి మళ్ళీ కొన్ని బ్యాగ్స్ కుడతాను. కాటన్ క్లాత్ అయితే మంకీస్ చక్కగా గోర్లతో చింపేస్తున్నాయి, అందుకని కర్టన్స్ కి వాడతాం చూడండి, కొంచెం పాలిస్టర్ టైప్ ఉండేటువంటి అటువంటి బ్యాగ్స్ అయితే మంచిగా పనిచేస్తాయి. ఇవి పాత కర్టన్స్ ఉన్నాయండి, ఆ కర్టన్స్ కట్ చేసి కుడుతున్నాను. ఇక్కడ చూడండి గైగడ్డలు రెడీ అవుతున్నాయి. ఇగో ఎన్ని వచ్చినాయి చూడండి ఇక్కడ. ఇది ఇంకా కొంచెం కావాలి, కొంచెం డార్క్ కలర్కి వస్తాయి ఇవి. ఇప్పుడు ఇదంతా వైట్ వైట్ ఉంది కదండి, కొంచెం బ్రౌన్ కలర్కి వస్తాయి. వచ్చిన తర్వాత మనం వీటిని హార్వెస్ట్ చేసుకోవాలి. సేమ్ ఆలుగడ్డ ఫ్రై లాగానే అండి ఇవి కూడా మనం వంట చేసుకోవడం. కొన్ని అలసందకాయలు ఉన్నాయి. నిజానికి నిన్న మంద వచ్చిందట అండి, మంకీస్ అలసందకాయలు అన్ని తినేసినాయి. ఇవి కొన్ని ఉన్నాయి, వెతుకుదాం ఇంకేమేమి ఉన్నాయి అనేది వెతికి హార్వెస్ట్ చేసుకోవాలి మనం. ఇక చూడండి, ఇక బ్యాగ్స్ కడితే వీటిని మొత్తం చింపి పడేసినాయి. ఆన్లైన్లో నేను బుక్ చేసుకున్న ఆ బ్యాగ్స్ని అయితే అసలు బీభత్సంగా చేసినాయి. ఇందులో బీరకాయ ఉండే చూద్దాం. ఓ పోయిందండి, ఇది అయిపోయింది దీని పని కూడా. అక్కడ ఒకటి ఉండాలి, చూద్దాం చివర్లో. ఇక్కడ ఒక అలసందకాయ ఉంది. ఇక్కడ కూడా ఒకటి పాలినేషన్ అయ్యిందండి. దీనికి ఒక బ్యాగ్ చూడాలి. నేను రేపుగా ఉదయం బ్యాగ్ల పని పెట్టుకుంటాను. ఇక్కడ ఒకటి ఉంది అండి, నేను వెళ్ళేటప్పుడు దీంట్లో వేసాను, పోయింది, అయిపోయింది, తినేసినాయండి, ఎండిపోయిందండి ఇది. అసలు దీనికి ఏమైందో తెలియదు, ఎండిపోయింది. ఇక్కడ చూడండి డ్రాగన్ ఫ్రూట్ మొగ్గలు వచ్చేసినాయి. మనకు లాస్ట్ టైం వచ్చినాయి అన్నీ మంకీస్ ఇలా ఊపినాయా లేకపోతే వర్షపు నీళ్ళు ఎక్కువై ఎండిపోయినాయా తెలియదు. పూతకొచ్చి బ్లూమింగ్కి వచ్చిన తర్వాత ఎండిపోయింది. ఒక్కటే ఒక డ్రాగన్ ఫ్రూట్ ఉంది, బయట సైడ్ ఉందండి, ఒకసారి చూపించండి, అటు బయట ఉంది. ఓ సర్ప్రైజ్ ఇచ్చిందండి. ఇగో టమాటాలు స్టార్ట్ అయ్యాయి. ఇలా మొక్కలు చూసుకున్నప్పుడు మళ్ళీ కొత్తగా కాయలు కానీ పూత కానీ కనబడింది అనుకోండి, భలే సంతోషం అనిపిస్తుంది. నాకైతే సంతోషంగా ఉంటుంది, మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. ఈ కాయలు పాలినేషన్ కావాలి అంటే, ఈ పూత పాలినేషన్ కావాలంటే ఏం లేదండి, టమాటా మొక్కను ఇలా కదపాలి, కొంచెం గాలికే ఇవి పాలినేషన్ అవుతాయండి. ఇలా కదిపితే సెల్ఫ్ పాలినేటర్స్ ఉంటాయి కాబట్టి కొంచెం కదిపితే చాలు, చక్కగా పాలినేషన్ అవుతాయి. ఇంకా చూద్దాం ఏమేమి కూరగాయలు ఉన్నాయో. ఇక్కడ చూడండి, ఇగో నిమ్మ చెట్టు పూతకొచ్చిందండి. నేను మధ్యాహ్నం వచ్చి చూసిన, కాకపోతే ఇంత పరీక్షగా మాత్రం చూడలేదు, మీ ముందే చూస్తున్నాను. కొంచెం మొక్కలన్నీ డల్గా ఉన్నాయి. ఈరోజు ఎండ చాలా ఎక్కువ ఉందండి, అందుకని మొక్కలు డల్గా ఉన్నాయి. ఇప్పుడు నేను ఇవి హార్వెస్ట్ కాగానే నీళ్లు కూడా పట్టాలి లైట్గా, సాయంకాలం అవుతుంది ఇప్పుడు. ఇవి చూడండి, చిక్కుడుకాయలు కట్ చేస్తున్నాను. ఇక్కడ ఒకటి సీడ్ రెడీ అయిందండి. ఇదిగో ఇంకా కొంచెం ఎండాలి, దగ్గర నుండి చూపియండి. ఇవి ఇంకా సీడ్ ఇది ఎండాలి, ఎండిన తర్వాత మనము కట్ చేసుకుందాం. బాగానే ఉన్నాయండి చిక్కుడుకాయలు, పర్లేదు. ఇదిగో చిన్న హార్వెస్ట్ అన్నాను కానీ పర్లే, మంచి హార్వెస్ట్. ఎప్పుడైనా మిద్దె తోటలో వచ్చేది ఆర్గానిక్ హార్వెస్ట్ అంతా మంచి హార్వెస్ట్ అండి, సూపర్ హార్వెస్ట్. ఇంకా మనకు టమాటాలు కూడా రెడీ అవుతున్నాయి. ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇక్కడ కొన్ని మనం సీడ్ వదిలేసినాము. ఇగో అంత పెయిన్ వచ్చిందండి. ఇది ఒకటి సీడ్ రెడీ అయింది, ఒకటి హార్వెస్ట్ చేసిన సీడ్, ఇది కూడా సీడ్ అయిపోయింది. ఇగో ఈ గుత్తి అంతా సీడ్కి వదిలేసిన అండి, గుత్తి గుత్తి వదిలేసాను. ఇక్కడ కొంచెం పెయిన్ ఉంది, దీనికి టాల్కమ్ పౌడర్ చల్లాలి. ఇక్కడ ఒక సీడ్ రెడీ అయింది. ఇక్కడ కూడా సీడ్స్ రెడీ అవుతున్నాయండి. ఇక్కడ కూడా ఉన్నాయి చిక్కుడుకాయలు. ఓ కొత్తిమీర కూడా సూపర్ అయింది, హార్వెస్ట్ చేసుకోవచ్చు ఇప్పుడు మనం. నేను చెప్తున్నాను కదండి, ఊరెళ్ళి వచ్చిన తర్వాత పైకి వచ్చి ఒకసారి అలా చూసుకొని వెళ్ళినా అంతే. ఇక్కడ పాలకూర ఉంది, ఇది కూడా కట్ చేసుకుందాం. చూడండి, నేను ఊరెళ్ళి వచ్చినాను. ఊరు నుండి రాగానే పైకి వచ్చిన, పైకి వచ్చి చూసుకొని వెళ్ళిన. ఇప్పుడు సాయంకాలం వంట ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే ఇంట్లో కూరగాయలు లేవు నిజానికి. దానికోసం ఇప్పుడు నేను హార్వెస్ట్ అండి, లేకపోతే రేపు మార్నింగ్ హార్వెస్ట్ చేసేది. అలసిపోయి ఉన్నాను, కానీ మనకు కూరగాయలు కావాలి కాబట్టి చక్కగా మార్కెట్ వెళ్ళకుండా మిద్దె పైకి వచ్చి ఇగో కూరగాయలు కట్ చేసుకొని పోతున్నాను. చూడండి చక్కగా మనకు ఆకుకూరలు వచ్చాయి, కూరగాయలు వస్తున్నాయి. ఇంకా ఇంతకంటే ఏం కావాలో చెప్పండి. అందుకే నేను చెప్తాను, చాలా సార్లు చెప్తాను నా వీడియోస్లో, వెరైటీస్కి వెళ్ళకుండా మనం రెగ్యులర్గా ఏ కూరగాయలు అయితే ఎక్కువ తింటామో అవి మనం పండించుకున్నట్టయితే మంచిగా లాభం అని చెప్పి. వెరైటీస్కి పోతే ఏంటండి, వెరైటీస్ మా తోటలో ఉన్నాయనే సంతోషం తప్ప మనకి ఎక్కువ అవి ఉపయోగపడవు, కడుపు నిండదు. అది వెరైటీస్ చూసుకొని సంతోషపడాల్సిందే. కాబట్టి ఆ సంతోషం మిగులుతుంది అంతే తప్ప, ఇలా కూరగాయలు కావాలంటే మాత్రం మనం తినే రెగ్యులర్గా మనం ఎక్కువ ఏవి కూరగాయలు ఇష్టపడతామో అవే పండించుకోవాలండి. నాకు ఈ పూటకు చక్కగా పాలకూర డైరెక్ట్ వండుకునే అంత వచ్చేసిందండి. ఊరు నుండి రాగానే మంచిగా చూడండి ఎంత సంతోషంగా అనిపిస్తుందో. ఒక చిన్న టబ్లో వేసుకుంటే చాలండి ఆకుకూరలు. ఆకుకూరలకు ఎక్కువ పురుగు మందు స్ప్రే చేస్తూ ఉంటారు కాబట్టి కనీసము ఆకుకూరలన్నా పెంచడానికి ప్రయత్నం చేయండి. ఇది కట్ చేసి మళ్ళీ ఏమన్నా కలుపు ఉంటే తీసేసి ఎరువు ఇచ్చామనుకోండి మళ్ళీ చక్కగా వస్తుందండి ఆకుకూర. కొత్తిమీర కూడా కట్ చేస్తా ఇప్పుడు చూపిస్తాను మీకు కొత్తిమీర ఎంత బాగుందో. కొంచెం కట్ చేసుకుందాం ఈ రోజుకు సరిపోను. మిద్దె తోటలు ఉంటే ఎంత లాభం చూడండి. కాకపోతే ఒక జాగ్రత్త మాత్రం పాటించాలి, మిద్దెకి ఏం కాకుండా కరెక్ట్ వాటర్ వెళ్ళే విధంగా స్లోప్ పెట్టుకొని వాటర్ ఎక్కడ ఆగకుండా జాగ్రత్త పడాలి. చూడండి ఎంత పాలకూర వచ్చిందో, సొరకాయ వచ్చింది, చిక్కుడుకాయలు, పాలకూర, ఇవి ఇక్కడ కూడా ఉన్నాయండి చిక్కుడుకాయలు. ఉంచేద్దామా విత్తనాలకి? ఓకే ఉండనియండి. ఇదిగోండి కరివేపాకు, ఇది కొమ్మలు ఇచ్చేద్దాం, ఇరిస్తే మళ్ళీ మనకి మంచిగా చెట్టు గుబురు అవుతుందండి. చాలు 2 కొమ్మలు.
ఇక్కడ చూడండి, ఇదిగో నేను చెప్పాను కదా, కొత్తిమీర కొంచెం కట్ చేస్తాను. ఇది కట్ చేస్తూ ఉంటే మళ్ళీ వస్తూనే ఉంటుందండి. అసలు నిజానికి మొత్తం హార్వెస్ట్ చేసుకోవచ్చు. నేను మిగిలింది రేపు కట్ చేస్తా అండి. ఇప్పుడైతే ఈ పూటకు నాకు చాలు, ఎందుకంటే చీకటి అయిపోతుంది. ఇంకా మనకు ఆడ వంకాయలు ఉన్నాయి, కట్ చేద్దాం. అసలు నేను చిన్న హార్వెస్ట్ అని చెప్పి వచ్చాను, మంచి హార్వెస్ట్ అండి. తోటకూర కూడా ఎంత బాగా అయింది నిజంగా. ఇగో ఈ రెడ్ కలర్ది కొంచెం మచ్చలు ఉన్నాయండి, ఇవన్నీ ఏరి ఇగో ఇది బాగుంది, రేపు కట్ చేస్తా అండి. ఇది ఈ రోజుకు నాకు ఇది చాలు. వంకాయలు అయితే కట్ చేస్తా అండి. గోరుచిక్కుడుకాయలు కూడా ఉన్నాయండి. ఒకదాని తర్వాత ఒకటి మనకు సర్ప్రైజ్ ఇస్తున్నాయి. ఇగో పొడుగు వంకాయలు ఉన్నాయి, గోరుచిక్కుడుకాయలు, వంకాయలు, చిక్కుడుకాయలు. ఇది చిక్కుడుకాయలు ఉన్నాయి ఇక్కడ. ఇది నేను చెప్పాను కదండి, చిక్కుళ్ళు ఏం చేస్తా అంటే అక్కడోటి అక్కడోటి నైట్రోజన్ వేర్లలో ఉంటది కాబట్టి అక్కడొకటి అక్కడొకటి వేసుకుంటా నేను మిగతా మొక్కలల్లో. అప్పుడు మనకు వాటికి నైట్రోజన్ ఫ్రీగా అందుతుందండి. ఇది పొడుగు వంకాయలు. ఇదిగో ఇక్కడ ఒక బెండకాయ ఉంది. బెండకాయలు మాత్రం రోజు ఈ రోజు హార్వెస్ట్ చేసిండ్రండి, ఎందుకంటే ముదిరిపోతాయి కదా. ఇటువైపు చూద్దాం. అబ్బా ఇక్కడ ఇగో చిక్కుళ్ళు చూడండి, నేను చూపిస్తా. ఇది ఉండండి, నేను చూపిస్తాను అటు. ఇది ఇక్కడ ఒక బెండకాయ ఉంది, అటు నుండి వస్తారు. ఇక్కడ ఒక బెండకాయ ఉందండి, ఇది ముదిరిపోయింది, సీడ్ వదిలేద్దాం. ఇదిగో ఇది ఇక్కడ ఒక బెండకాయ ఉందండి, ముదిరిపోయింది, ఇది చాలా ముదిరింది, సీడ్ వదిలేద్దాం. ఇగో ఇక్కడ కింద ఇంకొకటి ఉంది, అయ్యో ఇది కూడా ముదిరిపోయింది. ఇవన్నీ సీడ్సే. ఇక మన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేయడమే అండి. ఇవి ఇక్కడ వంకాయలు ఉన్నాయండి.
వంకాయలకి ఇట్లా పండిన ఆకులు ఉంటే తీసేయాలండి. ఇంకా రేపు కొంచెము మట్టి అంతా గుల్ల చేసుకోవాలి, కొంచెం కంపోస్ట్ ఏదన్నా ఉంటే ఇవ్వాలి. రేపు ఇక తోటకు ఎరువు పని చేస్తాను. తర్వాత నీమ్ ఆయిల్ అన్నా లేకపోతే ఏదైనా కషాయం అన్నా స్ప్రే చేయాలి. ఇప్పుడైతే కషాయం ప్రిపేర్ చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను అండి. ఇప్పుడంటే ఇప్పుడే కాదు, రేపు. నిజంగా అండి నేను అనుకోలేదు ఇంత మంచి హార్వెస్ట్ వస్తుందని. నేను అంకుల్తో చెప్పినాను, సోరకాయ ఉంది అది తెచ్చుకొని చక్కగా సోరకాయ చేసేసుకుందాము, అది ఒకసారి చూపిద్దామని చెప్పి అంకుల్ని తీసుకొని వచ్చినాను. ఇట్లా బుట్టలు నిండుతాయి అనుకోలేదు నేను. ఇటువైపు వస్తా అండి నేను. ఈడ ఒకటి వంకాయ చెట్టు ఉంది, అసలు మంకి తిన్నట్టు ఉందండి, సగం సగం అయిపోయింది. ఇక్కడ ఒకటి రౌండ్ వంకాయ ఉంది, ఇదిగోండి. ఈసారి రౌండ్ వంకాయలు ఒక 5 మొక్కలే పెట్టినా అండి, ఎక్కువ కాయలు లేవు. ఇక్కడ ఇది బెండకాయ సీడ్ రెడీ అవుతుంది. ఇలా చెట్టు మీదనే ఎండే వరకు మనం వెయిట్ చేయాలండి. ఇక్కడ ఒక వంకాయ మొక్క ఉంది, చూద్దాం దీనికి ఏమన్నా ఉన్నాయా కాయలు. ఇదిగోండి ఒక్క కాయ ఉంది. కొంచెం ఈ మొక్క ఎందుకో కొంచెం ముడత ముడుతుందండి, ఆకులు తీసేయాలి. పైన కొత్తగా వచ్చేటివి బాగున్నాయి. ఇదిగోండి ఇక్కడ స్వీట్ లైమ్ చూడండి, మంచి కలర్ వచ్చినాయి, ఇంకా రానియండి కలర్. ఇవైతే మరీ స్వీట్ ఉండేయండి, పొట్టు కాస్త తీయగా ఉంటది, లోపల మళ్ళీ నార్మల్ పులుపు ఉంటదండి. మరీ తినలేని పులుపు కాకుండా మనం తినే అంత పులుపు ఉంటది. స్వీట్ లైమ్ అంటే తీయగా షుగర్ లాగా ఉంటది అనుకోకండి. ఇక్కడ చూడండి, ఈరోజు నేను ఈ మల్బరీ మొక్క తెచ్చినాను. మనం ఎటన్నా బయటికి వెళ్ళినామంటే ఏం చేస్తాం, ఇక ఏదో ఒకటి తేవడమే. ఇదైతే వైట్ మల్బరీ అని తెచ్చానండి, చూడాలి ఏమవుతుందో. ఇంకొకటి కూడా మల్బరీ తెచ్చాను, లాంగ్ మల్బరీ అండి, 4 ఇంచెస్ మల్బరీ అన్నారు. ఇది కూడా ఇది నాటుకున్నాను నేను, చూడండి 4 ఇంచెస్ మల్బరీ అన్నారు. చూడాలి మంచిగా ఇంత పెద్దగా వస్తే ఎట్లా ఉంటది కదండి, చాలా బాగుంటది. హైదరాబాద్ నుండి తీసుకొచ్చిన వస్తూ వస్తూ. ఇది మన హార్వెస్ట్. బుట్ట ఎక్కడుంది?
చిన్న హార్వెస్ట్ అన్నా ఎంత మంచి హార్వెస్ట్ వచ్చింది చూడండి. వంకాయలు, చిక్కుడుకాయలు, కొన్ని బెండకాయలు, సూరకాయ, పాలకూర, కొత్తిమీర, కరివేపాకు, ఇన్ని రకాలండి. చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. తప్పకుండా లైక్ చేయండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. హ్యాపీ gardening అండి.